హలో అండి, మొన్న నేను ఒక వీడియో తీసాను కదండి, ఐదు నెలల తర్వాత ఒక వీడియో చేస్తానని చెప్పి. అది ఫస్ట్ పార్ట్, ఇది సెకండ్ పార్ట్ అండి. ఆ వీడియోలో లెంత్ ఎక్కువైపోతుందని. ఇక్కడ చూస్తున్న మొక్క అయితే చిన్న ఉసిరి. ఇది కూడా నేను బోన్సాయి టైప్లో అయితే చేస్తాను. ఆల్రెడీ దీనికి ఒక పదిహేను కాయలు అయితే కాసాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొమ్మనంతా నరికేసి కింద వేరు భాగం కూడా కట్ చేసి పెట్టిన తర్వాత వచ్చిన మొక్క. మొన్న వర్షాలుగా అయితే నాకు డ్రాగన్ మొక్కలు చనిపోయాయి అని చెప్పి నేను పసుపు కలర్, రెడ్ కలర్ తెచ్చానండి. కానీ దాన్ని సరిగా అయితే ఈ మధ్య పట్టించుకోవడం లేదు. ఇక్కడికి వస్తే దానిమ్మ మొక్క అండి. ఇది కూడాను నేను బోన్సాయి టైప్లో అయితే మళ్ళీ తల్లి వేరు పిల్ల వేర్లు కట్ చేసి వేసిన తర్వాత నాకు మళ్ళీ ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేయడానికి రెడీ అయిపోతున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బత్తాకాయ అండి. లాస్ట్ ఇయర్ వరలక్ష్మి పూజకి ఇంకా నేను వినాయక చవితికి కూడా కాయలు కోసాను. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఈ సంవత్సరం అయితే నేను కాయలు అయితే హార్వెస్ట్ చేయలేదండి. ఐదు నెలల ముందు మొత్తం చెట్టు అంతా ప్రూనింగ్ చేశాను. దీనికైతే మొక్కని పీకలేదు. ఇప్పుడే నాకు చిగుర్లు పట్టి ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిందులు అయితే నాకు స్టార్ట్ అయిపోయాయి. చూస్తున్నారు కదా, అప్పుడే నాకు బ్లూమింగ్ స్టార్ట్ అయింది. చిన్న చిన్న కాయలు కూడా స్టార్ట్ అయ్యింది, చిన్న చిన్న పిందులు. డ్రమ్ములోనే వేసాను. ఇది వేసి అయితే మూడు సంవత్సరాలు అయ్యింది. ఇక్కడ చూస్తున్న మొక్క అయితే జామ మొక్క. ఈ జామ మొక్క మీద కూడా నేను రెండు మూడు వీడియోస్ అయితే షూట్ చేశాను. ఆ జామ మొక్కనైతే కట్ చేశాను, కానీ ఇంకా రాలేదండి, చిగుర్లు అయితే పడుతున్నాయి. ఇంకా డ్రమ్ము ఖాళీగా ఉందని చెప్పి దాంట్లో కొంచెం పుదీనా అయితే వేసాను. చాలాసార్లు అయితే హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను పుదీనాని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫిగ్ మొక్క, అత్తి చెట్టు అంటారు మన తెలుగులో. దీనికైతే నేను మొత్తం అంతా చెట్టు పీకేసి తల్లి వేరు కట్ చేసిన తర్వాత మళ్ళీ డ్రమ్ములో పెట్టానండి. ఇప్పటికీ ఇది నేను మూడు నాలుగు సార్లు అయితే ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, డ్రమ్ము కూడాను ఫిఫ్టీ లీటర్స్ కంటైనరే. ఈ వృక్షం జాతి మొక్కలన్నీ, ఫ్రూట్స్ జాతి మొక్కలన్నీ పెద్ద పెద్ద కంటైనర్లోనే పెట్టానండి. ఇవి నాకు ఇంత చిన్న కంటైనర్లో ఇంత చిన్న మొక్కకైతే ఇన్ని ఫ్రూట్స్ ఇస్తున్నాయి అంటే దానికి కారణం నేను ఎక్కువగా వర్మీ కంపోస్ట్ ఇస్తానండి. బయట నుంచి అయితే తేను, అట్ట ముక్కలతోనే చేస్తాను. మనకి ఎక్కువగా వేస్ట్ అట్ట ముక్కలు ఉంటాయి కదా, ఆ అట్ట ముక్కలతోటే నేను వర్మీ కంపోస్ట్ దీనికి కావాల్సినన్ని తయారు చేస్తానండి. దానికి కావాల్సిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అటాచ్ చేస్తాను, ఒకసారి అయితే వెళ్ళి చూడొచ్చు. మొన్న వీడియోలో మీకు చెప్పాను కదండి, కొన్ని పూల మొక్కలు అయితే నేను చామంతి మొక్కల్ని ఎక్కువగా తీసుకొచ్చి చిన్న చిన్న స్టెమ్స్ వేస్తూ ఉంటానని దాంట్లోంచి తీసింది. నాకు చాలా ఇష్టమైన మొక్కల్లో ఇదొక మొక్క. ఇది రెడ్ వైన్ మొక్క, క్రీపర్ అండి. ఇది ప్రస్తుతానికి నేను మేడ మీద అయితే పెంచుతున్నాను. మామూలుగా కింద మనం మొక్క వేస్తే మిద్ది మీద వరకు ఇది క్రీపర్ లాగా పెంచుకోవచ్చు. నైట్ పూట చూస్తే అసలు ప్లాస్టిక్ మొక్కలాగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుందండి మొక్క అయితే.
ఇంకా ఈ ఎండాకాలంలో చాలా వరకు మొక్కలన్నీ చనిపోగా నాకు ఈ టబ్స్ అయితే మిగిలాయి. ఇక్కడ చూస్తున్న మొక్క పసుపు కలర్, రెండు మొక్కలు అయితే బతికాయని చెప్పాను కదా, ఆ రెండు మొక్కల పసుపు కలర్. ఇంకా అక్కడక్కడ కుండీల్లో కొన్ని చామంతి మొక్కలు అయితే బతికాయండి. వీటికి అన్నిటికి నేను ఎక్కువగాను వర్మీ కంపోస్ట్ అంటే బయట నుంచి అయితే తేను, అట్ట ముక్కలేనండి. అట్ట ముక్కల్ని నానబెట్టేసి కొన్ని రోజులు అయిన తర్వాత దాంట్లో బ్యాక్టీరియా ఫామ్ అయిన తర్వాత నేను వీటికి ఇస్తూ ఉంటాను. ఈ వీడియోలోనే మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే వెళ్ళి చూసారు అంటే ఆ వీడియో కూడా ఉంటుంది, ఒకసారి ఓపెన్ అయితే చేసి చూడండి. ఇంకా ఈ కుండీలన్నీ నేను హైదరాబాద్లో శిల్పారామం దగ్గర నుంచి తెచ్చుకున్నాను. ఇక్కడ చూస్తున్న మొక్క బ్రహ్మకమలం, దీన్ని అయితే నేను కొనలేదండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఒక ఆకు తీసుకొచ్చి నాటాను. ఆ ఆకులో నుంచే నాకు వేరే లీవ్స్ అన్నీ కూడా ప్రాపగేట్ అయ్యాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్క ఆకేనండి నేను వేసింది. ఇంకా మొత్తానికైతే నిన్నటి వీడియోలో చూసిన ఆ ఫ్లవర్స్, ఈరోజు చూసిన వీడియోలో ఇవన్నీ కలిపితే ఇన్ని ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. ఫస్ట్ టైం నేను కొయ్యడం ఈ ఫ్లవర్స్ అనేవి. రోజా పువ్వు, మందార పువ్వులు, ఇంకా గన్నేరు పువ్వు, చామంతి పూలు. ఇంకా ఫ్రూట్స్ విషయానికి వస్తే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవే చూసారు కదా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.